వృద్ధులు ఉంటారు, వాళ్ళే డిపెండెంట్ కదా, వాళ్ళ డబ్బులు ఉండవు. మాకు ఈ సమస్య ఉందంటే గవర్నమెంట్ నుంచి లాయర్లు ఏమైనా వాళ్ళ తరపున వాదించే అవకాశం ఉందా? వాళ్ళు లాయర్లను పెట్టుకోవాల్సిందేనా డబ్బులు పెట్టి?
లేదు లేదు లేదు, వాళ్ళకి ఫ్రీ లీగల్ ఎయిడ్ ఉంటుంది. వాళ్ళు లీగల్ సర్వీసెస్ అథారిటీని కన్సల్ట్ చేస్తే వాళ్ళకి లాయర్ ప్రొవైడ్ చేస్తారు, అన్నీ చేస్తారు వాళ్ళకి.
సో వాళ్ళు మాకు ఇప్పుడున్న దాంట్లో కోర్టు ఖర్చులు ఎలా అని భయపడాల్సిన అవసరం లేదు,
ఏం భయపడక్కర్లేదు, వాళ్ళే వెళ్ళి కూడా చెప్పుకోవచ్చు కోర్టుకి.
డైరెక్ట్గా. అసలు ప్రాసెస్ చెప్పరా మేడం? ఇప్పుడు మన మీడియా ఇప్పుడు యూట్యూబ్ ద్వారా మ్యాగ్నా ద్వారా చూస్తున్నారు. ఇద్దరు వృద్ధులు, వాళ్ళకి చదువు రాదు, వాళ్ళ ఆస్తి పిల్లలు లాక్కొని ఇప్పుడు వాళ్ళు ఎక్కడో ఉంటున్నారు. వాళ్ళు అప్రోచ్ అయ్యే స్టెప్స్ ఎలా?
ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. ఎందుకంటే ఇంట్లోంచి గెంటేస్తే అది అఫెన్స్ అది. ఎందుకంటే సరిగ్గా ట్రీట్ చేయట్లేదు కదా, ఇల్ ట్రీట్మెంట్. ఇల్ ట్రీట్మెంట్కి, హెరాస్మెంట్కి, క్రూయల్టీకి, వీటన్నిటికీ ముందు వెళ్ళి పోలీస్ కంప్లైంట్. అసలు పిల్లలు చూడట్లేదు, మమ్మల్ని గెంటేశారు, మా ఆస్తి లాక్కున్నారు, ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళే చూసుకుంటారు. అక్కడ నుంచి వాళ్ళు ఫ్రీ లీగల్ సర్వీసెస్ అథారిటీకి పంపించడం, ఇక అక్కడి నుంచి వాళ్ళే తీసేసుకుంటారు ఆ కేసుని, వాళ్ళు చూసుకుని ఇంకా వీళ్ళని ఇబ్బంది ఏం పెట్టరు.
ఓకే.
సో ఎవరైనా సరే పిల్లలు ఎస్పెషల్లీ కొడుకు కోడలు కానీ నిరాదరిస్తున్నా, ఇంట్లోంచి గెంటేస్తున్నా, ఫుడ్ పెట్టకపోయినా, వాళ్ళ మంచి చెడు చూసుకోవట్లేదు, మందు మాకు ఏం చూసుకోవట్లేదు, మనిషిగా ట్రీట్ చేయట్లేదు అంటే అది ఇల్ ట్రీట్మెంట్, అది హెరాస్మెంట్, అది క్రూయల్టీ. ఈ రెండు గుర్తుపెట్టుకోండి, హెరాస్మెంట్, క్రూయల్టీ. ఎంతోమంది కోడళ్ళు అత్తగారుని హింసించిన డబ్బులు ఇవ్వమని, ఆస్తులు ఇవ్వమని, లేకపోతే నగలు నట్రా ఇవ్వమని,
వచ్చే పెన్షన్ మొత్తం రాగానే కొట్టి తీసుకోవడం, అన్నం పెట్టకపోవడం.
అవన్నీ చాలా చూస్తున్నాం.
అవును.
సో వీళ్ళందరికీ హర్ట్, గ్రీవస్ హర్ట్ అని రెండు ఉన్నాయి. అది కాకుండా క్రూయల్టీ 498A అని మనం మాట్లాడుతాం చూసావా, హెరాస్మెంట్ ఇక్కడ కూడా వర్తిస్తుంది,
ఓకే.
ఇక్కడ కూడా వర్తిస్తుంది.
ఓ.
క్రిమినల్ ఇంటిమిడేషన్ ఇంకోటి ఉంది, సెక్షన్ 506 IPC. వీటన్నిటి మీద వెళ్ళి ముందు పోలీస్ కంప్లైంట్ ఇచ్చేయండి, వాళ్ళే సెట్ చేస్తారు.